ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల డేటా తీసుకోవడంలో విద్యాశాఖ వైఫల్యం చెందిందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. ఆయన నెల్లూరు జిల్లా పరిషత్ సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ముందు చూపుతో ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు తల్లికి వందనం అమలు చేస్తుంటే దీనికి సంబంధించిన డేటాని ప్రైవేట్ స్కూల్లో డీఈఓకు అందజేయకపోవటం వల్ల చాలా స్కూల్లో తల్లికి వందనం అకౌంట్లో పడలేదని ఆయన ఆరోపించారు. ఇంత పెద్ద పథకం పట్ల అధికారులు ముందు చూపు లేకపోవటం దురదృష్టకరమన్నారు.
ఆ ప్రైవేట్ స్కూల్స్ మీద అజమాయిష్ చేసేది ఎంఈఓలే. వీళ్ళు ఫాలోఅప్ చేయాలి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ యాజమాన్యం వాళ్ళు మేము అప్లోడ్ చేసామంటున్నారు, తల్లులు ఆడికి ఈడికి తిరుగుతున్నారు తప్ప వాళ్ళు రిజల్ట్ రాలే. నాకు ముఖ్యంగా బోగోలు మండలంలో ఒకే స్కూల్లో 55 మందికి ఈరోజు తల్లికి వందనం పడలే. ఒకే స్కూల్లో 55 మందికి ఈరోజు తల్లికి వందనం పడకపోతే ఆ తల్లులందరూ సచివాలయం దగ్గర పోతే మాదేం లేదు ఎంఈఓని అడగమంటున్నారు, ఎంఈఓ దగ్గర కూడా పోతే నాదేం లేదు అడ్మిన్ దగ్గరకు పోమంటున్నారు, వాళ్ళిద్దరు కలిసి స్కూల్ దగ్గరకు పోమంటున్నారు. వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి పోవాలో అర్థం కాక ఎమ్మెల్యే ఆఫీస్కి వస్తున్నారు. మాకు అర్థం కాక మిమ్మల్ని అడుగుతున్నాం. దానికి ఒక క్లారిఫై చేస్తే అందరికీ ప్రయోజనం చేకూరుతుంది.